Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's Creation. ఈరోజు ఈ వీడియోలో చూపించే రెసిపీ రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అండి. ఈ ఉగ్గానిని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. దీనికి ఈ వీడియోలో చూపించే టిప్స్ ఫాలో అయితే చాలా టేస్టీగా వస్తుంది. దీనికి 200 గ్రాముల బొరుగులు తీసుకున్నానండి. ఈ బొరుగుల్లోని వాటర్ యాడ్ చేసుకొని ఇది బొరుగులు అనేవి మెత్తబడేంత వరకు ఇలా ఉంచుకొని ఒక 3 మినిట్స్ వరకు మెత్తబడిన తర్వాతకి దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇలా గట్టిగా పిండుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఈ మొత్తాన్ని కూడాను ఇలా ప్లేట్లో తీసుకొని ఇప్పుడు దీంట్లో వేసే వెల్లుల్లి పుట్నాల పప్పు కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పిరికెడు పుట్నాల పప్పు, 2 లేదా 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ తెల్ల నువ్వులు కూడా వేసుకున్నాను టేస్ట్ కోసం. అలాగే కొంచెం కారం వేసుకొని మొత్తాన్ని మెత్తగా మిక్స్ చేసుకోవాలండి. దీనివల్ల చాలా టేస్ట్ వస్తుంది ఉగ్గానికి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి 2 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాతకి కొన్ని పల్లీలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయను వేసుకొని ఈ మొత్తం కూడాను మీడియం ఫ్లేమ్ మీదే చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయను ఒక 2 మినిట్స్ వరకు పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే 2 పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద టమాటా వేసుకొని ఈ మొత్తాన్ని కూడాను మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసి టమాటా ముక్కలు ఒక 70% వరకు ఉడికితే సరిపోతుంది. డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ మొత్తాన్ని ఒకసారి తిప్పుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ వరకు ఈ టమాటా ముక్కలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగానే పక్కన పెట్టుకున్న ఈ బొరుగుల్ని యాడ్ చేసి ఈ తాలింపు మొత్తం కలిసేంత వరకు కూడాను ఈ బొరుగుల్ని మొత్తాన్ని తిప్పుకోవాలండి. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద పెట్టుకొని, మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని చక్కగా ఈ బొరుగులన్నిటినీ ఇలా కలిసేలాగా తాలింపు మొత్తం బొరుగులో కలిసేలాగా తిప్పుకోవాలండి. ఇప్పుడు మనం దీనికి ముందుగానే మనం పట్టుకున్న పుట్నాల వెల్లుల్లి కారాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడాను మళ్ళీ దీనికి ఇది మొత్తం పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం మీకు టేస్ట్ చూసి సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ ఉగ్గాని రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడే 10 మినిట్స్లో అయిపోయి చాలా easy and quick and recipe అండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching. Please subscribe my channel.